హలో అలాస్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ntpcకి సంబంధించి డే ట్వెల్వ్లోకి అయితే వచ్చాము. ఈ రోజు మనం డే లెవెన్ టార్గెట్ ముందు ఏదైతే ఇచ్చామో దాని గురించి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ చూద్దాము. మీరు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ముందుగా టార్గెట్ ఏంటో చూద్దామండి. అండ్ ఈ రోజు టార్గెట్ ఏంటి, డే ట్వెల్వ్ యొక్క టార్గెట్ కూడా మీకు వీడియో లాస్ట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ముందుగా జిఎస్ బుక్స్ అండ్ ఆథర్స్ అయితే రీడ్ చేయమని చెప్పానండి, మీరు చదివే ఉంటారు. మనకి ఇక్కడ బుక్స్ అండ్ ఆథర్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ అలానే అథమెటిక్ అండ్ రీజనింగ్లో simple interest, compound interest and అలానే Reasoning ఏంటంటే మ్యాథమెటికల్ ఆపరేషన్స్ అయితే చేయమన్నాను. ఈ టూ టాపిక్స్ అనేది మనకి సిక్స్ డేస్ కూడా ఇదే మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వమని కూడా మీకు చెప్పాను. మనకి జిఎస్ ఏదైతే జీకే టాపిక్ ఉందో ఇదే మనకి చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఓకేనా? ముందుగా ఫస్ట్ క్వశ్చన్ అయితే చూడండి, రాజతరంగిణి రాజతరంగిణి పుస్తకాన్ని రచించింది ఎవరు? మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే వందే మాతరంను ఏ పుస్తకం నుంచి గ్రహించారు? మీకు తెలిస్తే ఇది కూడా కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా మీకు వెరీ వెరీ ఇంపార్టెంట్ అవుతుంది. మీరు ఒకవేళ కామెంట్ చేయడం ఇష్టం లేకుంటే మీరు ఓన్గా రివైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు అయితే ఒక రివిజన్ లాగా అవుతుందని మీకు క్వశ్చన్స్ అయితే యాడ్ చేశాను. My experiment with truth అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? War and diplomacy in Kashmir అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? Water sorry what went wrong అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? ప్లేయింగ్ it my way అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? కాదంబరి పుస్తకాన్ని రచించింది ఎవరు? వన్ డే వండర్స్ పుస్తకాన్ని రచించింది ఎవరు? The three mistakes in my life అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? యోగి శాస్త్ర అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? ఈ టెన్ క్వశ్చన్స్కి కూడా మీరు రివిజన్ చేసుకోండి. అంటే మీకు వస్తుందా లేదా, ఒకవేళ తెలియకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటికి సంబంధించిన ఆన్సర్స్ అనేవి నేను కామెంట్లో సెండ్ చేస్తాను. ఓకేనా? ఫస్ట్ మ్యాథమెటికల్ ఆపరేషన్స్ రీజనింగ్కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అయితే చూద్దామండి. నాకు పీడిఎఫ్ అనేది ఒక కొన్ని ఒక టూ త్రీ పేజెస్ అయితే నాకు నా దగ్గర ఉంది నోట్స్, అవి మాత్రమే మీకు సెండ్ చేయగలను. మిగిలినవి మీ దగ్గర ఉంటే గ్యాదర్ చేసుకొని, లేదంటే యూట్యూబ్లో మనకి చాలా ఛానల్స్లో మీరు మ్యాథమెటికల్ ఆపరేషన్ అని సెర్చ్ చేశారనుకోండి, మంచిగా వీడియోస్ వస్తాయి. చక్కగా దానికి సంబంధించిన కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో ఫస్ట్ మీరు కాన్సెప్ట్ నేర్చుకుని ఆ తర్వాత ప్రాబ్లమ్ సొల్యూషన్ చేయండి. అలా అయితే మనం ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా దీని నుంచి చేయగల ఛాన్స్ ఉంటుందన్నమాట. ఓకేనా? మనకి క్వశ్చన్స్ అనేవి ఇలా ఫ్రేమ్ చేస్తారండి. మనకి ఫస్ట్ ఒక సింబల్స్ అనేవి చేంజ్ చేస్తారు. ప్లస్ ప్లేస్లో డివిజన్ డివిజన్, మల్టీ మల్టిప్లై ప్లేస్లో addition, minus standards for the multiplication and division standards for subtraction అని చెప్పేసి ఇచ్చారనమాట. ఇప్పుడు మనం చేంజ్ చేసుకుంటే ఏ ఆన్సర్ కరెక్ట్గా వస్తుందని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ ఆల్రెడీ మనకి సొల్యూషన్ కూడా చెప్పేశారనమాట. ఫోర్త్ ఆన్సర్ అనేది కరెక్ట్. మనకి థర్టీ సిక్స్ మైనస్ ప్లేస్లో మల్టిప్లై వేసుకోవాలి అంటే thirty six into one minute అండి, thirty six into next six plus three అనమాట. ప్లస్ ప్లస్లో మనం ఏం యాడ్ చేసుకోవాలి, డివిజన్ అనమాట. డైరెక్ట్గా సిక్స్ డివైడెడ్ బై త్రీ అంటే ఏమవుతుంది, టూ. డైరెక్ట్గా టూ యాడ్ చేసేసుకుందాము. అంటే నెక్స్ట్ త్రీ మల్టిప్లై ఫైవ్ అనమాట. మల్టిప్లై ప్లేస్లో ఏం యాడ్ చేసుకోవాలి, ప్లస్ ఫైవ్. అండ్ నెక్స్ట్ చివరిగా ఉండేది division, division plus subtraction five minus three అనమాట. ఫస్ట్ మనం ఇది బాడ్మాస్ రూల్ యూజ్ చేసుకొని చేస్తాం కదండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. బాడ్మాస్ రూల్లోని మనకి ఫస్ట్ డివిజన్ ఆల్రెడీ చేసేసాము. ఫస్ట్ డివిజన్ చేయాలి, తర్వాత మల్టిప్లికేషన్ కదా.
Two six twelve and one, two three six seven, seventy two వచ్చింది. అండ్ నెక్స్ట్ ఏం చేయాలి, మనకి ఏదైతే ప్లస్ ఉందో ప్లస్ చేయాలి. ప్లస్ ఫైవ్ చేస్తే ఎంత అవుతుందండి, seventy seven. Seventy seven minus three ఎంత అవుద్ది, సెవెంటీ ఫోర్. మనకు ఆన్సర్ ఎంత వచ్చింది, సెవెంటీ ఫోర్ అనమాట. సరిపోయింది కదండి. ఇలా మీరు బాడ్మాస్ రూల్ యూజ్ చేసుకుని ఈ సమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేయాలి. బాడ్మాస్ రూల్, ఓకేనా, వెరీ వెరీ ఇంపార్టెంట్. బి అంటే బ్రాకెట్స్ అనమాట. ఓ అంటే ఆఫ్ అని వస్తుందండి. ఆఫ్ కూడా మనకి క్వశ్చన్స్ అనేవి ఇచ్చారనుకోండి, ఆఫ్ మీన్స్ ఏం లేదు, మల్టిప్లికేషన్ అనమాట. డి అంటే డివిజన్, ఎం అంటే మల్టిప్లికేషన్, ఏ అంటే ఎడిషన్, ఎస్ అంటే సబ్ట్రాక్షన్ అనమాట. ఈ సిక్స్ బాడ్మాస్ రూల్ యూజ్ చేసుకుని మనం క్వశ్చన్స్ అయితే సాల్వ్ చేయాలి ఈ లెసన్ మొత్తాన్ని కూడా. ఓకేనా, మీకు ఇవి యూస్ఫుల్ అవుతుందని నేనైతే ఇలా కొన్ని క్వశ్చన్స్ అయితే పెట్టాను. దీన్ని పీడిఎఫ్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర, ఇవి సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి, మనకి ఏ మోడల్లో ఇచ్చినా సరే చేయగలిగేలాగా ఇదైతే ఉంటుందన్నమాట. ఓకేనా, next simple interest, compound interest కదా. నేను ఇక్కడైతే సింపుల్ ఇంట్రెస్ట్ గురించి యాడ్ చేశానండి. మీకు రేపు వీడియోలో కాంపౌండ్ ఇంట్రెస్ట్ గురించి కూడా చూసుకుందాము. సింపుల్ ఇంట్రెస్ట్ ఏదైతే సింపుల్ ఇంట్రెస్ట్ ఉందో దీని గురించి ఫస్ట్ ఫార్ములా మనకి బేసిక్ ఫార్ములా అందరికీ తెలిసిందే, P T R by hundred is equal to interest అయితే వస్తుందన్నమాట. ఓకేనా, మనకి పి అంటే మనకి ఏంటండి ప్రిన్సిపల్, ఏదైతే మనకి ఒక అమౌంట్ అయితే ఇస్తామో దాన్ని ప్రిన్సిపల్ అంటాము. టీ అంటే టైం పీరియడ్, ఏదైతే మనకి time three years five years ఇలా టైం ఇస్తారు కదా, అది ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. ఆర్ అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, అంటే వన్ పర్సెంటేజా టూ పర్సెంటేజా అని చెప్పేసి మనకి ఇచ్చినప్పుడు అది ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది మనకి ఫార్ములా. ఒకవేళ మనకి టోటల్ అడిగారు అనుకోండి, ఏ టోటల్ అడిగారు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, ప్రిన్సిపల్ ప్లస్ ఇంట్రెస్ట్ అనమాట. ఇలా మీరు బేసిక్ కాన్సెప్ట్ అంతా ఫస్ట్ నేర్చుకున్న తర్వాత క్వశ్చన్స్లోకి వెళ్ళారనుకోండి, మనకి ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా సరే మ్యాక్సిమం చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఫస్ట్ ఇక్కడ కొన్ని మనకి బేసిక్ పాయింట్స్ ఇచ్చారు చూడండి. సింపుల్ ఇంట్రెస్ట్ అంటే బారు వడ్డీ, ఆల్రెడీ మనకు తెలిసిందే. అండ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే ఆర్తో సూచిస్తాము. పి అంటే ప్రిన్సిపల్ అసలు, అండ్ అలానే అమౌంట్ అంటే మొత్తం, అంటే ప్రిన్సిపల్ ప్లస్ ఇంట్రెస్ట్ రెండింటిని కలిపి మనం అమౌంట్ అంటాము. ఏ అంటే టైం పీరియడ్ అంటే టీ కాలము. ఇలా మనకి ఈ నెంబర్స్తో సూచిస్తారని చెప్పేసి ఫస్ట్ అయితే ఇచ్చారు. మనకి ఒక కొన్ని ఇలా ఎలా చేయాలి అంటే ఒక పర్సంటేజ్ అనేది ఇచ్చారనుకోండి, ఒక పర్సంటేజ్ ఒక టెన్ పర్సెంటేజ్ ఇక్కడ ఆల్రెడీ ఇచ్చారు. ఒక థౌజండ్ రూపీస్ని టెన్ పర్సెంటేజ్ అంటే ఎంత అని చెప్పేసి అన్నారనుకోండి, కాలాన్ని కూడా చూసుకోవాలి. One thousand ten percentage two years అన్నారనుకోండి, ఇంటూ మల్టిప్లై చేయండి ట్వంటీ పర్సెంటేజ్. ఇలా మనకి చూసారా, ఇక్కడ ఆల్రెడీ మల్టిప్లై చేశారు ట్వంటీ పర్సెంటేజ్. మనకి వడ్డీ ఎంత అని చెప్పేసి కనుక్కోవాలనుకోండి, టెన్ పర్సెంటేజ్కి అయితే ఎంత అవుతుందండి, హండ్రెడ్ అవుతుంది. ట్వంటీ పర్సెంటేజ్కి అయితే ఎంత అవుతుంది మనకి, టూ హండ్రెడ్ అవుతుంది అనమాట. థౌజండ్కి సారీ జీరో ఉండదు, థౌజండ్కి మనం ఇంకొక టూ హండ్రెడ్ మిక్స్ చేస్తే ఏమవుద్ది, ట్వెల్వ్ హండ్రెడ్. ట్వెల్వ్ హండ్రెడ్ అనేది మనకి అసలు అనేది అవుతుంది. ఇంట్రెస్ట్ ఒక్కటే అడిగారంటే టూ హండ్రెడ్ అవుతుంది అనమాట. ఇలా ఇలా ఈజీ కాన్సెప్ట్లో మనం ఏదైతే పీటీఆర్ బై హండ్రెడ్ ఉందో ఆ ఫార్ములాని యూజ్ చేయకుండా ఈ సింపుల్ ఈ మెథడ్ యూజ్ చేసుకుని కూడా చేయొచ్చు. ఒకసారి ఈ మూడు కూడా ఒకసారి నీట్గా అబ్జర్వ్ చేయండి.
ఫస్ట్ ఏం చేశారు, థర్టీ ఇయర్స్ అన్నారనుకోండి. థర్టీ ఇయర్స్ అంటే మనకి అసలు ఏదైతే ఉందో థర్టీ హండ్రెడ్ ఇచ్చారు. Rate of interest ten percentage. ఎన్ని ఇయర్స్ ఇస్తే అన్ని ఇయర్స్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి మల్టిప్లై చేసుకున్న మల్టిప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏమవుంది, త్రీ హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే అయిందనమాట. ఇప్పుడు మనకి వన్ పర్సెంటేజ్ అయితే హండ్రెడ్ అవుతుంది, త్రీ హండ్రెడ్ పర్సెంటేజ్కి త్రీ హండ్రెడ్ అనమాట. కాబట్టి అసలు ప్లస్ ఇంట్రెస్ట్ రెండు కలిపి ఫోర్ హండ్రెడ్ అయింది. అప్పుడు అమౌంట్ ఎంత అయిందండి, ఫోర్ హండ్రెడ్ అనమాట. ఇలా ఈజీ మెథడ్లో కూడా మనం చేయొచ్చు. ఇవంతా కూడా మీకు పీడిఎఫ్ ఇస్తాను. ఈ రోజు మొత్తాన్ని కూడా మ్యాక్సిమం సింపుల్ ఇంట్రెస్ట్లో కొన్ని బేసిక్స్ అన్నీ కూడా నేర్చుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. నెక్స్ట్ ఒక క్వశ్చన్ క్వశ్చన్స్ అయితే చూద్దాం చూడండి. ఇక్కడ కొంచెం వీడియో సరిగా పడలేదు. లత సంవత్సరం తెలుగులో ఇంగ్లీష్లో కూడా ఉంది, మీకు కావాలంటే ఇంగ్లీష్లో రీడ్ చేసుకోండి. లత సంవత్సరానికి పదకొండు శాతం సాధారణ వడ్డీతో ముప్పై ఐదు వేల మొత్తాన్ని బ్యాంక్లో డిపాజిట్ అయితే చేసిందంట. ఒక సంవత్సరం తర్వాత ఆమె ఎంత వడ్డీని పొందుతుంది అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడిగారు. ఎలా సాల్వ్ చేశారు అంటే మనం స్టార్టింగ్ ఒక బేసిక్ పాయింట్ చూసాం కదా, దాని ప్రకారం ఇదైతే చేశారు. ఫస్ట్ మనకి థర్టీ ఫైవ్ థౌసండ్ అమౌంట్ అయితే తీసుకోవాలి. అమౌంట్ తీసుకున్న తర్వాత ఎంతండి పర్సంటేజ్, లెవెన్ పర్సెంటేజ్ అని చెప్పేసి అన్నారు. వన్ ఇయర్ అన్నారు కదా, వన్ ఇయర్ అంటే ఇంటూ వన్ చేసినా మనకి లెవెన్ పర్సెంటేజే వస్తుంది. ఓకే, నెక్స్ట్ టెన్ పర్సెంటేజ్కి ఎంత అవుతుందండి, మనం ఇలా కాల్కులేట్ టెన్ ప్లస్ వన్ కింద చేసుకుందాము. టెన్ పర్సెంటేజ్ అంటే మనకి ఎంత అవుతుంది, three thousand three thousand five hundred అయితే అవుతుందన్నమాట. మిగిలిన వన్ పర్సెంటేజ్, వన్ పర్సెంటేజ్ అంటే ఎంత అవుతుంది, త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ అయితే అవుతుంది. ఈ రెండింటిని కూడా టోటల్ చేద్దాం, జీరో ఫైవ్ ఎయిట్ త్రీ అంటే మనకి ఎంత వచ్చింది, త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ అనేది మనకి వడ్డీ అయితే అవుతుందన్నమాట. అర్థమైంది కదా. ఒకవేళ మీకు అమౌంట్ అడిగారు అనుకోండి, ఈ రెండింటిని ప్లస్ చేయాలి. Three thousand sorry thirty five థౌజండ్ని three thousand eight hundred five hundred ఈ రెండింటిని కలిపేస్తే మనకి అమౌంట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా మీరు ఈజీ మెథడ్లో సాల్వ్ చేయొచ్చు. మనం నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చేసే కొలది మనకి స్పీడ్ అనేది కూడా ఇంక్రీజ్ అవుతుందన్నమాట. మనకి ఈ ప్రొసీజర్ అన్నీ కూడా ఇవన్నీ షార్ట్ కట్స్ మెథడ్లోనే చేశారండి. నా దగ్గర ఐరేజ్ బుక్ అయితే ఉందన్నమాట. దీంట్లో సొల్యూషన్స్ అన్నీ మీకు అయితే సెండ్ చేస్తున్నాను. ఇవన్నీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనమాట. ఒకసారి చూడండి, ఇది ఎస్ఎస్సి సీజీఎల్లో పడింది. నెంబర్ ఆఫ్ మోడల్స్ కూడా ఉంటాయి ఇందులోని. ఇవన్నీ సాల్వ్ చేసుకున్నా మనకి మ్యాక్సిమం దీని మీద ఏదైతే సింపుల్ ఇంట్రెస్ట్ ఉందో వాటి మీద మంచి పట్టు అయితే వస్తుంది. ఒకసారి ఈ క్వశ్చన్ కూడా చూడండి. సీమ ఏడాదికి ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీ వచ్చే ఖాతాలో పదిహేడు వేల ఆరు వందల యాభై పెట్టుబడి పెడుతుంది. అప్పటి నుండి ఐదు సంవత్సరాల తర్వాత ఆమె వద్ద ఎంత మొత్తం ఉంటుంది అని అడిగాడు. దీన్ని మనం ఎలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు అంటే, మనకు ఆల్రెడీ చెప్పాను కదా, మనకి ఏదైతే పర్సంటేజ్ ఇచ్చాడో eight point five percentage into ఎన్ని ఇయర్స్ అయితే అన్ని ఇయర్స్ మల్టిప్లై చేసుకోవాలి. అప్పుడు మనకి ఇక్కడ చూడండి ఆల్రెడీ ఇచ్చేసారు forty two point five percentage అయితే వచ్చిందనమాట. ఈ forty two point five percentage ఏదైతే ఉందో దీన్ని మనం పర్సంటేజ్ని నార్మల్గా ఫ్రాక్షన్లోకి చేంజ్ చేసుకుందాం. పాయింట్ ఫైవ్ బై పాయింట్ పోవాలంటే హండ్రెడ్ కదా, పాయింట్ పోవాలంటే జీరో యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. డైరెక్ట్గా మీరు క్యాన్సిలేషన్ చేశారనుకోండి సెవెంటీన్ బై ఫార్టీ వస్తుందన్నమాట. ఏంటి వస్తుందండి, సెవెంటీన్ బై ఒక్క నిమిషం సెవెంటీన్ బై ఫార్టీ అయితే వస్తుంది. సెవెంటీన్ ఏదైతే ఉందో సెవెంటీన్ని మనం ఇంట్రెస్ట్ అని చెప్పేసి తీసుకోవాలి. కింద ఉన్నది కదా డినామినేటర్లో ఉన్నదాన్ని మనం ప్రిన్సిపల్గా తీసుకోవాలన్నమాట. న్యూమరేటర్లో ఉన్నదాన్ని ఇంట్రెస్ట్, డినామినేటర్లో ఉన్నదాన్ని ప్రిన్సిపల్గా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత టోటల్ కావాలనుకోండి, పీ ప్లస్ ఇంట్రెస్ట్ రెండు కలిపేస్తే అంటే ఫార్టీ ప్లస్ సెవెంటీన్ రెండు కలిపితే ఎంత, ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్. ఈ ఫిఫ్టీ సెవెన్ అనేది అమౌంట్ అయితే అవుతుందన్నమాట. ఇలా మీరు ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఫార్టీ పర్సెంటేజ్ అంటే ఫార్టీ అంటే ఎంత మనకి అసలు కదా. వడ్డీ కావాలనుకోండి సెవెంటీన్ పర్సెంటేజ్కి చెక్ చేసుకుంటాం. ఒకవేళ మనకి ప్రిన్సిపల్ అడిగారు అనుకోండి దీంతో చెక్ చేసుకోవాలి. అమౌంట్ అడిగాడు కాబట్టి రెండు కలిపితే మనకి ఎంత వచ్చింది, ఫిఫ్టీ సెవెన్ కదా. మనకి ఫార్టీ పర్సెంటేజ్ అనేది ఇంత అయితే ఫిఫ్టీ సెవెన్ పర్సెంటేజ్ అనేది ఎంత అవుతుందని చెప్పేసి ఇలా ఈజీగా సొల్యూషన్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇవన్నీ మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డైరెక్ట్లీ మనం ntpc day ట్వెల్వ్లోకి అయితే వెళ్ళిపోదాము, టార్గెట్లోకి. మీరు ఏదైతే జిఎస్ ఉంటుందో మనం స్టాటిక్ జీకేకి సంబంధించి మెయిన్ చూద్దాము, ఎందుకంటే ఇక్కడి నుంచి ఎక్కువ మనకి క్వశ్చన్స్ అయితే వస్తాయి. అవార్డ్స్ ఏదైతే అవార్డ్స్ ఉంటాయో అన్నిటిని కూడా రీడ్ చేయండి. అంటే అవార్డ్స్లో మనకి భారతరత్న కానీ ఇంకా ప్రతిదీ మనకి ఏవైతే అవార్డ్స్ ఉంటాయో రామన్ మెగసీస్ అవార్డు, ప్రతి అవార్డు కూడా మీరు రీడ్ చేసుకోండి. స్టాటిక్ పాయింట్స్ అండ్ రీసెంట్గా ఏమైనా మనకి అవార్డ్స్ వచ్చాయో వాటి గురించి కూడా చదవండి. అండ్ అర్థమెటిక్ ఆల్రెడీ చెప్పాను కదా, simple interest, compound interest, mathematical operations, ఈ టూ ఈ త్రీ టాపిక్స్ అనేది కామన్ ఈ సిక్స్ డేస్. అండ్ అవార్డ్స్ అయితే చక్కగా చూసుకోండి. నా దగ్గర ఏమైనా ఉంటే మ్యాక్సిమం ప్రొవైడ్ చేస్తాను, లేదంటే మీరు ఓన్గా రీడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ నేను నెక్స్ట్ డే నేను మీకు క్వశ్చన్స్ అయితే ఫ్రేమ్ చేస్తాను, రివిజన్ లాగా అవుతుందన్నమాట. ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you so much watching my video all. Bye bye.